యజ్ఞాల వలన, క్రతువుల వలన, లేకపోతే జపతపాల వలన అంటే కూడా అతీతమైన ఒక విషయం అనేది, దాని పేరు ధర్మం. ధర్మం వల్ల క్షేమం ఉంటుంది. పాపం వల్ల వచ్చేటటువంటి ఆపదలకు పరిష్కారం, రక్షణ ఈశ్వరుడి నుంచి లభిస్తుంది. అటువంటి రక్షణకు అర్హత కలిగిన వాడు, ధర్మాన్ని తెలిసినవాడు, ధర్మాన్ని ఆచరించిన వాడే ఈశ్వరుని యొక్క అనుగ్రహానికి పాత్రుడవుతాడు. ధర్మాచరణ లేకుండా ఈశ్వరుని ప్రార్థించి నాకు ఏదో వరాలు ఇమ్మని కానీ ఆపదలు గడపాలని కానీ ప్రార్థించడం, మందు లేకుండా వైద్యుడు చెప్పిన మాట పథ్యం చేయకుండా రోగం కుదరాలని కోరితే ఎలా ఉంటుందో అలాగే అది నిష్ఫలం అవుతుంది. కాబట్టి అందరికీ ప్రధానంగా ఉండవలసినది ఈ ధర్మం అనేది. ధరించేసేటువంటిది, మనందరినీ ధరిస్తున్నటువంటిది, లోకాన్ని ధరిస్తున్నది ధర్మం అని పేరు. ధర్మం అంటే అగ్ని, వాయువు మొదలైనటువంటి పంచభూతములన్నీ కూడా వాటి వాటి ధర్మాల్లో అవి ఉన్నాయి. ఏ పంచభూతములలో ఏదైనా సరే తన ధర్మాన్ని విసర్జించి దాన్ని అతిక్రమించిన నాడు జీవకోటికి క్షేమం ఉండదు. అందుకని భయం చేత ఈ పంచభూతములన్నీ, దేవతలన్నీ కూడా ఆ భగవంతుడు చేసినటువంటి నియమాన్ని అనుసరించి భయంతో దాన్ని అనుసరిస్తున్నాయని చెప్పి వేదం చెబుతున్నది. పంచభూతములే ఈశ్వరాజ్ఞకి లోబడి భయపడి స్వధర్మంలో ఉంటే మనుషుడు ఉండకపోవడం ఎంత మూర్ఖత్వం. మోక్షం కావాలి, జ్ఞానం కావాలి అని కొందరు అడుగుతారు. ఇహంలో సౌఖ్యం కావాలని కొందరు అంటారు. ఏది కోరినప్పటికీ కూడా ఈ లోకంలో ఇక్కడ ఆకలి తీరాలని కోరడం దగ్గర నుంచి బ్రహ్మైక్యం, బ్రహ్మజ్ఞానం కావాలనే కోరిక వరకు కూడా అందరికీ ఈ కోరికలలో అర్హతనిచ్చేటువంటిది ధర్మ జిజ్ఞాస, ధర్మాచరణ. ధర్మం తెలియకపోతే ధర్మాచరణ అతిక్రమిస్తూ నేను ఏదో తప్పు చేస్తాననే భావం ఉంటే నిరంతరము భగవద్ధ్యానము, భగవన్నామస్మరణ చేస్తూ లౌకిక జీవనం జీవించాలి.